దేవుడు చాలా స్పష్టంగా చెబుతున్నాడు Chanakya మనందరికీ కళ్ళు తెరుచుకునేలాగా. నా కాష్ఠే విద్యతే దేవక న పాషాణే నమృణ్మయే, న కాష్ఠే విద్యతే దేవక న పాషాణే నమృణ్మయే, భావేహి విద్యతో దేవక తస్మాత్ భావో హి కారణం. న కాష్ఠే విద్యతే దేవక, దేవుడు కొయ్య బొమ్మల్లో లేడు. నా పాషాణే శిలా విగ్రహాల్లో కూడా లేడు. మొహమాటం లేకుండా తత్వశాస్త్రం అంతా చెబుతున్నమాట. నా మృణ్మయే మట్టి బొమ్మల్లో కూడా దేవుడు లేడు. ఎక్కడ ఉన్నాడు? ప్రార్థించేవాడి మనస్సులో ఉన్నాడు అని చెబుతున్నాడు దేవుడు. ప్రార్థించేవాడి మనస్సులో ఉన్నాడు. భావేహి విద్యతే దేవక, భావం అంటే మనస్సు. తస్మాత్ భావోహి విద్యతే, ఆ భావోహి కారణం. దైవ ప్రార్థనలో ప్రధాన పాత్ర దేనిదే అంటే కాశీ నుంచి తెచ్చాం, కాకినాడ నుంచి నువ్వు తెచ్చినా ఒకటే, ఎక్కడ చెప్పకు ఇవన్నీ. అక్కడి నుంచి తెచ్చాం, ఇక్కడి నుంచి తెచ్చాం, ఇంత పొడుగు అంత పొడుగు, ఇవి రుద్రాక్షలు, ఇవి తులసి పూసలు. నీ మనస్సు ఏముందో అది ఆలోచించు. ఆధ్యాత్మిక వ్యవస్థలో ఎప్పుడు మనస్సే ముఖ్యమండి, విగ్రహాలు ముఖ్యం కాదండి. మరో మాట నేను చాలా ధైర్యంగా చెప్పిందే చెబుతున్నా, మహిమలు విగ్రహాల్లో ఉండవండి, మన మనస్సులో ఉంటాయండి విగ్రహాలు. మహిమలు మన మనస్సులో ఉంటాయి. మన మనస్సును బట్టే విగ్రహం మహిమ ప్రదర్శితం. విగ్రహం నుంచి మనకి మహిమ రాదండి, మన నుంచి విగ్రహానికి భక్తితో వెళ్ళే ప్రార్థన వెంటనే విగ్రహం మీద పనిచేస్తుంది. ఏ ప్రతిష్ఠ జరిగినా సరే ఆ ప్రతిష్ఠ ఎందుకు జరుగుతుంది, నిలబడుతుంది అంటే అక్కడ బ్రాహ్మణులు మంత్రవేత్తలు ఆ దైవానికి సంబంధించిన జపం కొన్ని కోట్లు చేస్తారు. కొన్ని కోట్లు జపం చేయకుండా ప్రతిష్ఠ చేస్తే అది ఒట్టి సిమెంటు బొమ్మ, బస్టాండ్లో పెట్టిన విగ్రహం, దానికి ఏం ఉండదు అక్కడ. ఆ జపం వల్ల విగ్రహానికి ఒక శక్తి వస్తుంది. అక్కడ శక్తి ఎందులో ఉంటుంది తెలుసా మీకు? శిలా విగ్రహంలో ఉండదు, కింద రాగిరేకులో ఉంటుంది. రాగిరేకు యంత్రం అంటారు బ్రాహ్మణులు, యంత్రం పెడతారు, యంత్రంలో ఉంటుంది. మరి యంత్రమే పైకి కనపడచ్చు కదా అంటే కనపడకూడదమ్మా, నువ్వు పట్టుకెళ్ళిపోతావు అక్కడి నుంచి, ఇంట్లో పెట్టుకుంటావు. తక్కువేటి మనం ఇక్కడ దానికి మహిమ ఉందనగానే రాగిరేకు పట్టుకుపోతాడు, తవ్వేసి పట్టుకుపోతాడు. అందుకని ఏం చేశారంటే దేవాలయాల్లో ఋషులు పెద్ద వ్యవస్థ, ఆ యంత్రం కనపడకుండా దాని మీద ఇసుక సిమెంటు పెట్టి అక్కడ ఏ యంత్రంలో ఉన్న దేవుడు ఎవరో ఆ దేవుడు విగ్రహం పెట్టి దండం పెట్టుకోమన్నారు. నిజానికి విగ్రహంలో ఏముండదమ్మా, యంత్రం, అందులో ఉండే మంత్రం, అది చేసిన బ్రాహ్మణుని శక్తి, ఆ జపం దానిలో ఉంటుంది. మొహమాటం లేకుండా అన్ని వర్ణాల వారు ఉన్నారు కాబట్టి చెబుతున్నా, ఆ జపం మీరు చేయొచ్చు. అప్పుడు దేవుడు మీ గుండెల్లోనే ఉంటాడమ్మా, మీ గుండెల్లోనే ఉంటాడు, ఎవరిని ఆశ్రయించక్కర్లా.